Seeing is believing. చూడటం వలన నమ్ముతాను నేను. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, చాలాసార్లు మనము దేవుణ్ణి అడిగితే దేవుడు ఇచ్చినప్పటికీ చేస్తున్నప్పటికీ దేవుడు చాలా ఆలస్యం చేస్తారనో, లేకపోతే దేవుడు జవాబిస్తారా అనో, మన జీవిత సమస్యల్లోనూ మనకున్నటువంటి మానసిక ఒత్తిళ్ళని బట్టి ప్రార్థన మీద దేవుని మీద ఆధారపడకుండా మనుషుల్ని వెతుకుతూ, మనుషుల్ని సంప్రదిస్తూ, మానవ పద్ధతులను మనం అవలంబిస్తూ, డబ్బులను, లోక పద్ధతులు, ఇవన్నీ వీటి మీద మనం ఆధారపడుతూ ఉంటాం. ఒకమారు Bible గ్రంథంలో రాయబడిన మాట 2వ రాజుల గ్రంథం 6వ అధ్యాయము 14వ వచనంలో, దైవజనుడు ఒక పట్టణంలో ఉంటాడు. ఆ పట్టణము కొంచెం ఎత్తైనటువంటి స్థలంలో ఉంది. పట్టణము చుట్టూ ప్రాకారం ఉంటుంది. There's a wall around the city. అయితే శత్రు సమూహము, శత్రువుల సైన్యము ఆ ప్రాకారము చుట్టూ కూడా చుట్టుముట్టేస్తారు. సైన్యం ఏ క్షణంలోనన్నా ఉదయించగానే వారు ఆ పట్టణం మీదకి విరుచుకుపడి దైవజనుడిని హతం చేయటము, మోసుకుపోవటము ఏదో ఒకటి చేయాలి. కనుక వారు సిద్ధంగా ఉన్నారు. ఆ రాత్రి ఎందుకో సేవకుడు దగ్గర, దైవజనుడు దగ్గర ఉన్నటువంటి ఒక సేవకుడు గోడ దగ్గరకు వచ్చి చూసేటప్పటికి సైన్యం ఉంటుంది మొత్తం అంతా చుట్టేసి. వెంటనే రాజు దైవజనుడి దగ్గరికి వెళ్ళి, దైవజనుడా, అయిపోయింది మన సంగతి, మొత్తం చుట్టుముట్టేశారు, సైన్యం వచ్చేసారు, మనం బ్రతకమేమో, ఏం చేయాలి అని ఆ సేవకుడు దైవజనుడిని బెదిరిస్తుంటాడంటే భయపెడతాడు, తను కూడా భయపడుతుంటాడు. అప్పుడు ప్రార్థన చేస్తాడు దైవజనుడు. తను చాలా స్పెసిఫిక్ అండి ప్రార్థన కూడా. ఎలీషా, ప్రభా, ఈ సేవకుడు కళ్ళు తెరిపించండి ప్రభా అని ప్రార్థన చేస్తాడు. అప్పుడు ఇప్పుడు తెరిచిన కళ్ళతో వెళ్ళి చూసేటప్పటికి దైవజనుడు ఉన్నటువంటి ఆ ప్రదేశం, ఆ ప్రాకారము దగ్గర ఆ శత్రు సమూహముకి ముందు, అంటే మధ్యలో అన్నమాట, అగ్ని రథాలు ఉండటం ఈ సేవకుడు గమనిస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి మాటలు నేను పైకి తీస్తున్నాను. నంబర్ 1, వాళ్ళు దైవజనుడు అడిగింది సేవకుడు కళ్ళారా చూశాడు. అంటే అడిగింది పొందుకున్నారు. నంబర్ 1, అడగటం, సేయింగ్. ఒకటి అడిగాడు, రెండు చూశారు, అది జరగటం చూశారు. ఈ రెండిటి మధ్యలో ఆత్మీయ జీవితం అంతా ఆధారపడింది. ఏంటంటే మనము we do not see before we say. We do not see before we say అంటే మనం పలకక ముందు మనము చూడము. నంబర్ 1 అంటే పలకాలి. నంబర్ 2, మనము పొందుకోకముందు మనము చూడము. మనము పొందుకోకముందు మనము చూడము. We do not see before we receive. మూడో విషయం, we do not receive before we believe. మనము పొందుకోవాలంటే ముందు నమ్మాలి. అంటే ఇందులో ఆత్మీయ జీవితానికి, మన జీవితానికి అవసరమైన ప్రిన్సిపల్స్ ఏంటంటే చాలా ముఖ్యం. మీరు మళ్ళా అది రీవైండ్ చేసుకుని వినండి. అద్భుతమైనటువంటి మాటలు ఏంటంటే, మనం ప్రవచనాత్మకంగా మనం పలికినప్పుడు మనం ఇంకా చూడం, కానీ నమ్మాలి అది జరుగుతుందని. దేవుడు చెబితే తప్పకుండా అది ఆయన అనుగ్రహిస్తారు, ఆయన చిత్త ప్రకారంగా. రెండో విషయం, మనం పలికిన తర్వాత మనము చూస్తాము అని నమ్మాలి. మనము చూసిన తర్వాత అది మనము రిసీవ్ చేసుకోవాలి, పొందుకోవాలి. ఇది నాది అని మనము స్వతంత్రించుకోవాలి. మనమేమంటామంటే ముందు నేను చూస్తాను అప్పుడు నమ్ముతాను అంటాను. ప్రవచనము లేకుండా దేవుని చిత్తమును బట్టి ఈ భూమి మీద మనం ఏమీ చూడలేము. అందుకే ప్రవక్తలు అవసరం, ప్రవచించే ప్రవక్తల అవసరం, లేనిది ఉన్నట్లుగా పలికేవారు అవసరం. అంటే లేనిది ఉన్నట్లుగా చూడగలిగిన నేత్రాలు కావాలి మనకి. You need eyes of faith. విశ్వాసపు నేత్రాలు కావాలి. దేవుడు చెప్పారా అది తప్పకుండా జరిగి తీరతాది.
లేనిది ఉన్నట్లుగా పిలవగలిగినటువంటి వాడు మన దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రోమన్స్ 4:17, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో ఉంటుంది. ఏమని? లేనిది ఉన్నట్లుగా పిలవగలిగిన దేవుడు. That which was none, that which were none, he will call into being. ఉన్నట్లుగా పిలవగలిగినటువంటి వారు నోరు కావాలి. అటువంటి ప్రవచనాత్మకమైనటువంటి మాటలు, అటువంటి ప్రవచనాత్మకమైన నోరు కావాలి. పిలిచిన తర్వాత అది ఉన్నదని ప్రార్థన కావాలి. విశ్వాసం లేకుండా, నమ్మకం లేకుండా మనమేమి పొందుకోలేమండి. అందుకే విశ్వాసంతో లేనిది ఉన్నట్లుగా మనము ప్రార్థన చేయాలి, అడగాలి. ఉదాహరణకి దేవుడికి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీకు కనిపించాడా? కనిపిస్తే మంచిది, దేవునికి స్తోత్రం. ఆయన కనబడ్డాని నేను అనటం లేదు, కనిపించవచ్చు. అయితే కనబడని దేవుడు ఉన్నాడని నమ్మటానికి ఏం కావాలి? విశ్వాసం కావాలి కదా. అలాగే నీకు లేనిది కావాలంటే నువ్వు దేవుడికి ప్రార్థన చేస్తే, దేవుడు నీతో చెప్పినప్పుడు నేను పొందుకున్నాను కనుక అది వచ్చునుగాక అని మనం పలకాలి. You need a prophetic word from God, దేవుని దగ్గర నుండి ఆ ప్రవచనాన్ని ప్రవచించే నోరు కావాలి. తర్వాత లేనిది ఉన్నట్లుగా చూడగలిగిన నేత్రాలు కావాలి. పొందుకున్న తర్వాత అది నేను పొందుకున్నాను అని దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం పొందుకోవాల్సినవి చాలా ఉన్నాయి కదా. ఈరోజు ఉదయం దేవుని ప్రేరేపణ బట్టి నేను దేవుణ్ణి మీ పక్షాన అడుగుతున్నాను. చాలా సమస్యలు ఉండొచ్చు. మీకు కావాల్సింది ఆర్థికపరమైనటువంటి వనరులు విడుదలవ్వాలా, ఏ సీటు కావాలా, ఏ సమస్యకి జవాబు కావాలా, ఇల్లు కావాలా, వాకిలు కావాలా, స్థలం కావాలా, ఏదన్నా కొనుక్కోవాలా, ఇవన్నీ అవసరతలు. బేర్ మినిమంతో నువ్వు బ్రతకటం ఆయన చిత్తం అని నువ్వు అనుకుంటావు. ఆయన మహిదైశ్వర్యములో నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. నంబర్ 1. నంబర్ 2, ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లే కొలది అన్ని విషయాల్లో నువ్వు సౌఖ్యంగా ఉండవలనని. Brethren, I want you to prosper in all things. I want you to prosper in all things as your soul prospers. మీ ఆత్మ వర్ధిల్లే కొలది అన్ని విషయాల్లో మీరు వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నానని తర్జుమా. కనుక నా దేవుడు తప్పకుండా మిమ్మల్ని వర్ధిల్లింప చేయును గాక. మీ సమస్యలకు జవాబులు వచ్చును గాక. అందుకే ఆ సమస్యని ప్రభు పాదాల దగ్గరికి తెచ్చి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా జవాబిస్తారు. ఆందోళనతోని భయంతోని మానవ పద్ధతులని, ఏ మానసికమైన లేకపోతే మానవ లోక సంబంధమైనటువంటి సిద్ధాంతాలు, లోకపరమైనటువంటి విషయాల్లో మీరు మునిగిపోయి వాటి మీద ఆధారపడుతున్నారు. I'm repeating this in English. You do not see before you say. You do not receive before you believe. You have to say, then you will see, and you have to believe that God is giving it to you, and then you will receive it. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. అద్భుతమైనటువంటి మీ మాటలతో మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మీకు వందనాలు. విశ్వాసము అనేది లేనిది ఉన్నట్లుగా నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపములై ఉన్నవి అని నీ గ్రంథం చెప్తుంది. కనుక ఇదిగో ప్రభా, లేనివి ఉన్నట్లుగా పిలవగలిగిన దేవుణ్ణి మేము కలిగి ఉన్నామని మీరు రుజువు చేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలు ప్రభా ఆర్థికపరమైనటువంటి అవసరతలు యేసు నామములో తీర్చబడును గాక. వారు అకౌంట్లు, వారు పర్సులు, వారు ఎనపెట్లు వస్తువులతో, వారు ట్రెజర్స్తో ప్రభా నింపబడును గాక, నిధులతో నింపబడును గాక. నాయన వారి సమస్యలకు జవాబులు వచ్చును గాక. నీవు మీ ఆత్మ బలముతో నాయన మీరు నీ బిడ్డలను దర్శించి ప్రోత్సహించి నీ కొరకు ఐక్యపరుచుకోమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.